ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 25వ తేదీన గురువారం రోజున అయితే ఈ యొక్క మేష రాశి వారికి ఒక స్త్రీ వల్ల మీ యొక్క పెద్ద కోరిక అనేది తీరబోతుంది. కనుక మీకు ఎలాంటి కోరిక అనేది తీరబోతుంది, అలాగే వారి వల్ల మీకు ఏం జరుగుతుంది, అలాగే మీ గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. చాలామంది కూడా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటారు. కనుక వాటన్నిటికీ కూడా సమస్యలకి పరిష్కారం దొరికే మార్గమైతే శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం దగ్గర అయితే దొరుకుతుంది. గురుజీ గారు సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎలాంటి సమస్యలున్నా, పర్సనల్ సమస్యలున్నా, అలాగే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించి చూడండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేషరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క మేషరాశి వారు చాలా సిస్టమేటిక్గా ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా అయితే ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. మీరు ఏదైనా పని మొదలుపెట్టే ముందు కానీ ఒకటికి 10 సార్లు ఆలోచించి ఏదైనా మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసే అంతవరకు కూడా వదిలిపెట్టరు. అంటే పట్టుదల తత్వాన్ని వీరిలో అధికంగా అయితే కనిపిస్తూ ఉంటుంది ఈ యొక్క మేషరాశిలో అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి జీవితంలో ఎప్పుడు కూడా పోటీగా తీసుకుంటూ ఉంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగైతే ముందుకు వేసి అనేక విజయాలను కూడా సాధిస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. ఇతరులు యుక్తులు లొంగకుండా అనేక జాగ్రత్తలు తీసుకుంటారు. అలాగే ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో కూడా మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు అయితే చాలా మేధావులుగా అని మంచి గుర్తింపు కూడా పొందుకుంటారు. అత్యున్నతమైన స్థాయిలకు వీరు అధిరోహించగలుగుతారు. ప్రజా ఆకర్షణ అయితే వీరికి చాలా అయితే ఉంటుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను కూడా కలిగి ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు ప్రజాభిమానానికి సంబంధించినటువంటి వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపారం వ్యాఖ్యల్లో ఖచ్చితంగా అయితే బాగా అయితే రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణతో బాగా అయితే పాటిస్తారు. స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారు అందరినీ కలుపుకునే తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. ఈ విధంగా నలుగురితో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకొని మంచి చెడులను బేరీజు చేసుకొని అయితే అమలు చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యత ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యత అయితే ఇస్తూ ఉంటారు. అలాగే స్నేహితులు ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు ఇవ్వటమే కాకుండా అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా అయితే ఈజీగా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుగ్గా వ్యవహరించే స్వభావం అయితే ఈ యొక్క మేషరాశి వారి వ్యక్తులకైతే ఉంటుంది. ఈ చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనసు లగ్నమైతే చేస్తారు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ రాశి వారు కొత్త కొత్త విషయాలను తెలుసుకొని అలాగే ప్రజా ఆకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజా అభిమానానికి సంబంధించినటువంటి అన్నీ కూడా బాగా రాణిస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక స్థిరాస్తులకు కూడా అభివృద్ధి పరుస్తూ ఉంటారు. అనువంశికంగా వచ్చిన వ్యాపారాల్లో నూతన మార్పులు చేసి అభివృద్ధి అయితే పరుస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి తెలివితేటలు అనేవి చాలా ఉంటాయి. ఇక వీరి తెలివితేటలే పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. అంత గొప్పగా అయితే ఈ యొక్క మేషరాశి వారి నిర్ణయాలైతే అలా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే దానికి తిరిగే ఉండదా అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి ఈ వ్యక్తులకి అయితే సెప్టెంబర్ 25వ తేదీన గురువారం రోజున అయితే ఒక స్త్రీ వల్ల అయితే ఈ యొక్క మేషరాశి వారి కోరిక అనేది తీరబోతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి ఒక బలమైన కోరికను కలిగి ఉంటారు. అది కెరియర్కి సంబంధించింది కావచ్చు, ఆదాయ మార్గానికి సంబంధించి కావచ్చు, వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు. ఇలా ప్రతి ఒక్కటి కూడా ఒకరి జీవితంలో కూడా ఎదుగుదల అనేది చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఎత్తుకు ఎదగాలని కోరుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఆర్థిక పరమైనటువంటి అంశాలు మెరుగైన ఫలితాల కోసం చాలామంది కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఆదాయ మార్గాలను అన్వేషిస్తూ ఉంటారు. ఇక వారు చేస్తున్నటువంటి వృత్తి జీవితంలో కూడా అభివృద్ధి కలగాలని ఆరాటపడుతూ శ్రమిస్తూ ఉంటారు. కొత్త కొత్త వ్యాపారాలను ప్రారంభించాలని కూడా చాలా అయితే శ్రమిస్తూ అయితే ఉంటారు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఇప్పుడు మీకు పని కంటే ఒక చక్కటి అవకాశం అయితే మీ ముందుకు రావాలని, వారు కన్న కల నిజం కావాలని ఆరాటపడుతూ, ఆశపడుతూ ఉంటారు. ఈ విధంగా ఈ యొక్క మేషరాశి వారి జీవితంలోకి ఏ కోరికనైతే మీరు బలంగా కలిగి ఉన్నారు ఈ యొక్క మేషరాశి వారు, ఆ కోరిక మీ యొక్క మాతృమూర్తి ద్వారా కానీ లేదా మాతృ సమానులైనటువంటి వ్యక్తి ద్వారా కానీ తీరబోతుంది. అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తన మూలంగాన మీ యొక్క అవకాశం అనేది వారి వల్ల మీకైతే రాబోతుంది. అంటే ఉదాహరణకి మీరు ఏదైనా ఉద్యోగం కోసం మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారా? అయితే మధ్యకాలంలో కూడా ఇంటర్వ్యూకి వెళ్ళాలని అనుకుంటున్నారు కానీ వెళ్ళలేకపోతున్నారు. ఇలా మీరు ప్రతి ఒక్కరి కూడా వెళ్ళాలా వద్దా అని కన్ఫ్యూజన్లో ఆలోచిస్తూ ఉన్నారు. అప్పుడు మీ యొక్క తల్లి కానీ, తల్లి లాంటి సమానులైన చెల్లి కానీ, అక్క కానీ, ఒక వ్యక్తి వల్ల మీకు ఒక స్నేహితురాలు కానీ ఇలా వారు మీకు సపోర్ట్ చేయడం, వారి వల్ల మోటివేట్ అయితే మిమ్మల్ని చేస్తారు. ఈ విధంగా నిరుత్సాహపడుతున్న సమయంలో కూడా మిమ్మల్ని మోటివేట్ చేసి మీరు ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవడంలో తన యొక్క పాత్ర అనేది చాలా కీలకంగా అయితే కనిపిస్తుంది. ఇక వ్యాపారస్తులకి కూడా వ్యాపారపరమైనటువంటి అంశాల విషయంలో కూడా మీరు ఏదైతే కోరికను బలంగా కలిగి ఉన్నారో ఈ యొక్క మేషరాశి వారు, ఆ కోరిక అనేది ఈ సమయంలో ఖచ్చితంగా ఒక స్త్రీ వల్ల అయితే మీకు తీరబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ విధంగా తన మూలంగా మీరు చక్కటి అవకాశాన్ని అనేది పొందుకోబోతున్నారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి వారు చాలా కాలం నుండి మీ యొక్క కోరిక, బలమైన కోరిక అనేది మీ మనసులో అనేది ఉండిపోతుంది. ఆ యొక్క కోరిక అనేది ఖచ్చితంగా ఆ స్త్రీ వల్ల అనేది మీకు ఈ రోజున అయితే తీరబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఆ కోరిక నెరవేరే అవకాశాలు అయితే ఈ రోజున కనిపిస్తున్నాయి. ఇక ఈ మేషరాశి వారికి మిగిలిన అంశాలు కూడా చాలా మిశ్రమంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారి జాతకం ప్రకారం ఈరోజు దినఫలాల మీరు కుటుంబ సభ్యులతో నాణ్యమైన గడుపుతారు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి మీ యొక్క కోరిక అనేది ఈరోజు తీరడం, అలాగే మీకు మంచి ధనలాభాలు కలగడం, ఇక బంధాలపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశాలు కూడా ఈ రోజున అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అదృష్టం అనేది మలుపు తిరగబోతుంది. మీ యొక్క ధన ద్వారాలు ఈ రోజున తెరుచుకోబోతున్నాయి. ఇక అదృష్టం మీ వెంట ఉంటుందని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచో ఉన్న మీ యొక్క కలలు అనేవి ఈ రోజున అయితే ఖచ్చితంగా నెరవేరే అవకాశాలు అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఈ రోజున 100% అయితే కనిపిస్తున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఈ రోజున జరగబోయేది ఇదే. కనుక సెప్టెంబర్ 25వ తేదీన గురువారం రోజున అయితే ఒక స్త్రీ వల్ల మీకు ఇలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకోబోతున్నాయని గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి.